వర్ధన్నపేట నియోజకవర్గం 14వ డివిజన్ కాంగ్రెస్ అధ్యక్షులు ఇంతియాజ్పై ఆరోపణలు మానుకోవాలి. ఎదుగుదల చూసి ఓర్వలేకనే నిందలు, ఒకే కుటుంబంలో 3 పార్టీలు, మహిళలను రెచ్చగొట్టే అనవసర రాద్ధాంతం. అందరినీ కలుపుకుపోతూ డివిజన్ను అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్న కాంగ్రెస్ పార్టీ 14వ డివిజన్ అధ్యక్షుడు సయ్యద్ ఇంతియాజ్ పై చౌకబారు ప్రకటనలు మానుకోవాలని కాంగ్రెస్ నాయకులు హెచ్చరించారు. ఆదివారం ఎన్టీఆర్ నగర్లో ఏర్పాటు చేసిన సమావేశంలో పిసిసి సోషల్ మీడియా రాష్ట్ర మాజీ కోఆర్డినేటర్ అడుప మహేష్, కాల్ ఎన్టీఆర్ నగర్ అధ్యక్షుడు ఈర్ల రాజేందర్ తదితరులు మాట్లాడుతూ ఎన్టీఆర్ నగర్లో గతంలో 2 సంవత్సరాల పదవి కాలానికి అభివృద్ధి కమిటీని వేయగా ఇటీవల కొత్త కమిటీని ఎన్నుకోవడం జరిగిందన్నారు. కానీ తన భర్త పదవి పోవడంతో ఓ మహిళ ఇతర మహిళలకు కూడగట్టుకొని సయ్యద్ ఇంతియాజ్ను లక్ష్యంగా చేసుకొని మహిళలను అవమానపరచాడని అసత్య ఆరోపణలు చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. మహిళలంటే ఎంతో గౌరవం ఉన్న ఇంతియాజ్ ఓ మహిళ జీవితాన్ని నిలబెట్టేందుకు సామరస్యంగా పోలీస్ స్టేషన్లో మాట్లాడదామని ప్రయత్నించగా బీజేపీకి చెందిన ఓ మహిళ 40 మందిని కూడగట్టుకుని స్టేషన్ నందు అనవసర రాద్ధాంతం చేయడంతో ఇంతియాజ్ అక్కలు ఇంతమంది ఇక్కడ ఎందుకు, ఇది ఒక అమ్మాయి జీవితానికి సంబంధించిన అంశం, సామరస్యంగా మాట్లాడుకుందామని చెప్పారని అన్నారు. కానీ సదరు బీజేపీ మహిళ బీజేపీ టీఆర్ఎస్ పార్టీలకు చెందిన వారిని కూడగట్టుకొని ఇంతియాజ్ మహిళలను అవమానించారని అసత్య ఆరోపణలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీజేపీకి చెందిన మహిళ కుటుంబంలో ముందు కుటుంబాన్ని సరిచేసుకోవాలని, ఎన్టీఆర్ నగర్లో ఇప్పటికైనా చిచ్చులు పెట్టడం మానుకోవాలన్నారు. కార్యక్రమంలో ఎన్టీఆర్ నగర్ గ్రామ అభివృద్ధి కమిటీ అధ్యక్షుడు కొత్తపల్లి యాదగిరి, ప్రధాన కార్యదర్శి ఈర్ల రాజు, కోశాధికారి డాక్టర్ రాజేందర్, సహాయ కార్యదర్శి లాగల్ల భిక్షపతి, ఉపాధ్యక్షుడు ఓర్సు అంజయ్య, ముఖ్య సలహాదారులు పల్లెపాటి రమేష్ రెడ్డి, సహాయ కార్యదర్శి చెరుకు హరిబాబు, ఆర్గనైజర్ జక్కుల ప్రశాంత్, ఉబిది సారంగం, కస్తూరి భరత్, కొమ్ము వినయ్, గోదాసి పూర్ణచందర్, ఎన్టీఆర్ నగర్ మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఎస్కే సైజాజీ, ప్రధాన కార్యదర్శి Marupati Elendra, NTR Nagar Indiramma committee member Adapa Nagalakshmi, MD Nazeema, Boddula Saritha Pushpa, Tupakula Kalavathi, Shobha, Bhutam Rajitha తదితరులు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
14 డివిజన్ సయ్యద్ ఇంతియాజ్ గారు మహిళల కంటే చాలా హెల్ప్ చేస్తాడు. ఆయన మహిళలంటే గౌరవిస్తాడు. ఇటువంటి చాలా పుట్టిస్తాను ఆయన మీద. చాలా మంచి వ్యక్తి మా వరకైతే. అన్ని గ్రామాలు ఆయనకు ఐక్యతగా ఉండి ఆయనకు అందరు సపోర్ట్ చేయండి.
అధ్యక్షుడైన సయ్యద్ ఇంతియాజ్ గారు మహిళలను ఎక్కడ కానీ కించపరిచినట్టు కనబడలేదు. ఆ ఇంతియాజ్ ఎవరికైనా కానీ మహిళలను అవమానించడు, ఎవరినైనా గౌరవించే వ్యక్తి అతను. కావాలని కొంతమంది దీన్ని పెద్ద రాజాంతరం చేసి ఒక అమ్మాయి జీవితం ఆగం కావద్దని చెప్పేసి సీక్రెట్గా అమ్మాయి వాళ్ళే అక్కడ అబ్బాయి ఆయన దగ్గర ఇంతియాజ్ దగ్గరికి పోయి చెప్పుకోవడం కూడా జరిగింది. కాకపోతే ఈ ఒక మహిళ ఒక సయ్యద్ ఇంతియాజ్ ముస్లిము కాబట్టి అతను డివిజన్ అధ్యక్షుడు ఒక ముస్లిం కాబట్టి ఇది బీజేపీ వాళ్ళు ఒక ముస్లిం వ్యక్తి మీద ఇంత రాజాంతరం చేస్తాను. సయ్యద్ ఇంతియాజ్ గారు అట్లాంటి ఆయన కాదు.
14వ డివిజన్ మరి యొక్క కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సయ్యద్ ఇంతియాజ్ గారి మీద అసత్య ఆరోపణలు చేసి ఉన్నారు. ఎందుకంటే మరి ఆయన యొక్క మహిళలను బాధ పెడతాడని యొక్క అబద్ధం మాట చెప్పి వారి పబ్బం గడుపుకోవడం కోసమే ఇది చేస్తున్నారని మరి మేమందరం కూడా ఎన్టీఆర్ నగర్లో ఉన్న గ్రామాలు అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఖండిస్తున్నాం. ఎందుకంటే ఆయన మన ఊరు బాగు కోసమే ఈ కమిటీ హాల్ కానీ శ్మశాన వాటిక విషయంలో ముందుండి అభివృద్ధి పనుల విషయంలో ముందుంటున్నాడు. కానీ ఏ రోజు ఏ గ్రామంలో కూడా మహిళలను కించపరచలేదు. మరి మొన్న జరిగిన ఒక లవ్ మ్యారేజ్ విషయంలో వారి పేర్లు బయటపడద్దని ఈ రోజు కూడా ఇప్పుడు కూడా చెప్పిండు. వాళ్ళ పేర్లు అయితే చెప్పకండి, మనకు బదనాం వచ్చినా పర్వాలేదు కానీ మహిళని కించపరిచే విధంగా వారు బదనాం కాకుండా మీరు వారి పేరు బయట పెట్టద్దని చెప్పిన యొక్క మహా వ్యక్తి. మరి ఇక అలాంటి వ్యక్తి మీద కావలసుకొని ఒక ముస్లిం క్యాండిడేట్ ఈ 14వ డివిజన్లో అధ్యక్షునిగా ఉండడం వల్ల వాళ్ళు జీర్ణించుకోలేకపోతారు. ఎందుకంటే ఇది బీజేపీ చేసే కుట్ర అని మేము భావిస్తున్నాం. అదేవిధంగా ఎన్టీఆర్ గ్రామంలో ఒక ప్రధాన కార్యదర్శి ఒక దళితుడు ఉండడం వల్ల కొంతమంది జీర్ణించుకోలేక కూడా కొన్ని కుట్రలు చేస్తానని మేము భావిస్తున్నాం. ఇలాంటి యొక్క కుట్రలు చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మరి వారిపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మేము ఎన్టీఆర్ నగర్ గ్రామం తరఫున కోరుచున్నాం.
నియోజకవర్గం 14వ డివిజన్ ఎన్టీఆర్ నగర్ గ్రామంలో ఇంతకుముందు 14వ డివిజన్ 15వ డివిజన్ చూత తెలియని వ్యక్తులు ఈ రోజున ప్రచారం చేయడం విడ్డూరంగా ఉంది. ఎందుకనంటే మనకు సంబంధించిన 14వ డివిజన్ సయ్యద్ ఇంతియాజ్ మాకు సంబంధించిన అనేక 10 గ్రామాలలో నిత్యం ఏ కష్టం వచ్చినా చూత నేను అండగా ఉంటూ అని ప్రతి కార్యక్రమంలో బాగా చేసిన ఘనత అతనికి ఉంది. మా ఎమ్మెల్యే గారు చూత మొన్న వచ్చినప్పుడు చూత అతనికి ప్రశంసలు కురిపించిన నేపథ్యంలో భాగంగా ఇలాంటి స్వేచ్ఛ కార్యక్రమాలు బాగా చేస్తాండు కాంగ్రెస్ పార్టీ అనే రకంగా కొంతమంది గిట్టుకోలేక కొంతమంది మా డివిజన్ అధ్యక్షుడు అతనిపై ఆరోపణలు చేసిండు. మరి ఈ రోజు ఆ రోజు మన సంబంధించిన పోలీస్ స్టేషన్ ఆవరణలో జరిగిన సంఘటన ఏంటంటే అక్కడ ఉన్న ఒక మహిళ కుటుంబాన్ని, ఒక మహిళ బిడ్డను కాపాడిన వ్యక్తి అతడు. ఇద్దరు పురుగుల మందు తాగి చచ్చిపోతామనే రకంగా అక్కడ ఉంటే దాని నిమిత్తం దాన్ని అక్కడ ఎవరి తెలియకుండా అక్కడే దగ్గర ఉండి అది కాపాడిన ఘనత అతడి ఒక్కడే సాధ్యం. అది దీనిలో భాగంగా మహిళలను కించపరిచే విధంగా మాట్లాడింది అనేది అది విడ్డూరంగా ఉంది. దయచేసి దీన్ని అయితే మాత్రం వెనక్కి తీసుకోవాలి. ఇవాళ అభివృద్ధి కమిటీ అయినా ఏదైనా కూడా సమన్వయంగా ఉండాలని అనే రకంగా చెప్పిండు. దీనిలో భాగంగా ఆ స్టేషన్కి చూత అందరూ ఒక నలుగురే ఆరుగురే పోవాలి, దీనిలో ఒక 20 మంది 40 మంది అయితే ఇక్కడ ఆడవాళ్ళ జీవితం బాగుండదు, వీళ్ళ పరిస్థితి బాగుండదు, ఇది ఇట్లా సోషల్ మీడియాలో లేకుంటే వాట్సాప్లో గ్రూప్లో షేర్ అవుతుంది, ఎవరు రాకది, మీరు పక్క జరగండి అక్కలు అనే రకంగా మానవత వృధాతో చెప్పింది తప్పించి దీన్ని ఎవరిని మహిళలను కించపరచలేదు. దీన్ని కానీ వీళ్ళు ఇలా ఒక భూతద్దం లెక్క ఒక ఇంతియాజ్ మా డివిజన్ అధ్యక్ష ఇంతియాజ్ను భూతద్దం లెక్క ఒక అడ్డం పెట్టుకొని అలా దానిలో ఒక ప్రెస్ మీట్ పెట్టడం, మేము బీజేపీ మా సమాజం మమ్మల్ని ఘోరంగా కించపరిచింది అనే విధంగా చెప్పడం అయితే మాత్రం విడ్డూరంగా ఆరోపిస్తూ ఇది ఇంకోసారి అయితే మాత్రం పునరావృతం కావదని దీన్ని అయితే మాత్రం మా డివిజన్ అధ్యక్షుడు ప్రత్యేకంగా అయితే మాత్రం చొరవ తీసుకొని ప్రతి గ్రామంలో మంచి మంచి పనులు చేస్తున్నానని కొంతమంది పార్టీ వాళ్ళు గిట్టని తరంగా చేస్తున్నానని నేను దీన్ని వెనక్కి తీసుకోవాలని కోరడం జరుగుతుంది. ఇదే అధ్యక్ష. Thank you.